రంగాపురం అనే గ్రామంలో ఒక చిన్న అడవి ఉండేది. దానిలో క్రూర జంతువులు ఏమీ ఉండేవి కావు. అన్ని సాధు జంతువులు మాత్రమే ఉండేవి. ఆ చుట్టుపక్కల గ్రామాల వారు కూడా అడవిలోనికి వచ్చి చెట్ల పూలు కాయలు కోసుకుంటూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు అడవిలోనికి ఒక ఎలుగుబంటి వచ్చింది. అన్ని చిన్న చిన్న జంతువులు ఉండడం చూసి ఇక నేను ఇక్కడే స్థావరం ఏర్పాటు చేసుకుంటాను అని ఆ అడవిలోనే నివసించసాగింది. ఆ అడవిలో విదురుడు అనే కుందేలు నివసిస్తూ ఉండేది. దానికి అన్ని జంతువులు అంటే విపరీతమైన అభిమానం. ఎవరికి ఏ సమస్య వచ్చినా వారి సమస్య తీర్చి పంపేది. దాని స్నేహితులు ఉడత, ఎలుకలు, చిలుకలు అన్నీ సాయంత్రం అయ్యేసరికి ఒక చోట చేరి ఆనందంగా ఆడుకుంటూ ఉండేవి. వీటి స్నేహాన్ని ఎలుగుబంటి చూసి వారు ఆడుకుంటున్న సమయంలో వచ్చి వారిని బెదరగొట్టేది. కుందేలు నివసించే ప్రదేశానికి దగ్గరలోనే దాని నివాసం ఏర్పరచుకుంది. వానాకాలం వచ్చి చెట్లు అన్నీ రకరకాల పూలతో అందంగా అడవి కనిపించసాగింది. కుందేలు ఉయ్యాల కట్టుకుని దానిలో ఎగురుతూ అడవి అందాలు చూడాలని ఆశ కలిగి ఒక పెద్ద చెట్టుకు ఉయ్యాల ఏర్పాటు చేసుకుని చక్కగా సాయంత్రం అయ్యేసరికి తన స్నేహితులతో ఊయలలో ఊగుతూ అడవి అందాలను తిలకిస్తుంది. ఒకరోజు ఎలుగుబంటి ఊయల దగ్గరకు వచ్చి కుందేలును బలవంతంగా కిందకు తోసి తను ఎక్కి ఊగసాగింది. అలా కింద పడడం వల్ల కుందేలుకు చిన్న గాయమైంది. ఈ ఎలుగుకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుంది. వెంటనే ఎలుగు స్థావరానికి వెళ్ళి సమావేశం ఏర్పాటు చేసింది. మీరు నాకు సహాయం చేయండి అని వారిని కోరింది. వారు సరే అన్నారు. రేపు ఉదయం ఎలుగు ఊయల మీద ఉండగా నీవు వచ్చి దాని ముక్కు కొరుకు అని చిలుకకు చెప్పింది. అది సరే అంది. తరువాత ఉడత దగ్గరకు వచ్చి నీవు దాని చేతుల మీదకి ఎక్కి అటు ఇటు తిరుగు, అది పట్టు తప్పి చేతులను వదిలివేస్తుంది అని చెప్పింది. దానికి సరే అంది ఉడత. ఇక మిగిలింది నీవు అని ఎలుకతో అది ఊయల మీద ఉన్నప్పుడు తాళ్లను కొరికివేయి అని చెప్పింది. అనుకున్నట్టుగానే ఎలుగు కుందేలు కట్టిన ఊయల మీదకు ఎక్కి ఊగుతూ ఉండగా కుందేలు స్నేహితులు ఎవరికి చెప్పినట్టు వారు చేయగానే తాడు తెగి దగ్గరలో ఉన్న బురద నీటిలో పడిపోయింది ఎలుగు. ఆ దెబ్బకు దాని నడుము విరిగింది. అనవసరంగా వీటితో పెట్టుకున్నాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని ఆ అడవి వదిలి వెళ్ళిపోయింది ఎలుగుబంటి. అప్పటి నుంచి మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషంగా ఉన్నాయి. Thanks for watching. Please don't forget to like, share and subscribe.